మీరు ఒకసారి స్టేట్ లెవెల్లో ఇప్పుడు కూడా ఇవ్వాలని మీరు
మీ ద్వారా
రైట్.
తీసుకోవాలి.
అక్రిడేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఉదాసీనంగానే ఉండేది ఎప్పటికి కూడా, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు.
ఉదాహరణ కూడా
ఇప్పుడు కూడా గౌరవ మంత్రివర్యులు పొన్నం ఇది మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఐఎన్పిఆర్ మినిస్టర్ గా ఉన్నారు. ఆయన సారథ్యంలో ఆయన ఇప్పటికే చిన్న పత్రికల జర్నలిస్టుల విషయాన్ని కూడా ఆయన థింక్ చేస్తా ఉన్నాడు, వాళ్ళని ఎట్లా ఆదుకోవాలని చెప్తా ఉన్నాడు. కేసీఆర్ హయాంలో జర్నలిస్టుల విషయంలో ఏం చెప్పిండు? నాంపల్లి ఎగ్జిబిషన్ కాడ మీటింగ్ పెట్టి ఏమన్నాడు కేసీఆర్? జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు సరిపోవు, ట్రిపుల్ బెడ్రూమ్ కావాలి, కిచెన్ జర పెద్దగా ఉండాలని చెప్పిండు.
అసలు లేదు
కిచెన్ జర పెద్దగా ఉండాలని చెప్పిండు కేసీఆర్.
మందుకు.
ఎందుకు చెప్పిండు అంటే జర్నలిస్టుల భార్యలు బాగా బలిసిర్రా, కిచెన్లో పడ్డరు, పెద్దగా కావాలి కిచెన్ అని చెప్పిండు. అట్లా అవమానించిపోతే ఆ రోజు ఉన్నటువంటి నాయకులు సపోర్ట్ కొట్టి పక్క పొంటి కూర్చొని, కానీ జర్నలిస్టులను అవమానించిపోయిండు కేసీఆర్. ఒక్క జర్నలిస్టులకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన పాపాన పోలే, ఎక్కడో భూమి ఇచ్చిన పాపాన పోలే, వాళ్ళు కష్టం వస్తే ఆదుకున్న పాపాన పోలే. ఈసారి ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేస్తుంది.
ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు మొత్తం నిల్లు సార్. వచ్చిన టీఎస్పీఎస్సీ అన్ని మొత్తం పోస్ట్పోన్ అవుతూ వస్తున్నాయి. ఇప్పుడు పట్టభద్రుల ఎన్నికలకి మొత్తం అంతా ఉద్యోగాలు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి మీరు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఏమైనా హామీ ఇస్తున్నారా?
మా ప్రభుత్వమే హామీలతో వచ్చింది. మా ప్రభుత్వమే నిరుద్యోగులకు హామీ ఇచ్చింది. ఎన్ని లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము హామీ వచ్చింది. లేకపోతే ఇక్కడ మహిళలకు ఏం చేయగలుగుతాము, రైతులకు ఏం చేయగలుగుతాము, ఉద్యోగస్తులకు ఏం చేయగలుగుతాము, ఇవన్నీ హామీలు ఇచ్చే వచ్చినాం, గ్యారంటీలు ఇచ్చే వచ్చినాం. అవన్నీ గ్యారంటీలు అంటే మాకు భగవద్గీతతో సమానమే.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పట్టభద్రులు మీరు గెలిపిస్తే ఇంకేమైనా ఉద్యోగాలు అవకాశాలు ఏమైనా ఖచ్చితంగా?
ఇవన్నీ అమలు చేస్తూనే ఉంటాం కదా, ఇవన్నీ అమలు చేస్తాం.
అంటే ఇప్పుడు ఏజ్ కూడా పోయింది సార్, చాలా మందిది 4-5 ఏళ్ళు వెనక్కి పోయింది. ఆ ఏజ్ విషయంలో ఏమన్నా పెంచే అవకాశం ఉందా?
అది ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది.